ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అవని సుజాత శ్రీకర్ మాటలు విని ఇక ఏమీ విన్నట్టే అక్కడికి వచ్చి కాఫీ ఇచ్చి వెళ్ళగానే నీ మాటలు అది వింటే ఎంతో సంతోషపడి ఉండేది అని సుజాత అంటుంది. ఫంక్షన్ అయిపోగానే చెప్తాను అని శ్రీకర్ అంటాడు. ఇక అవని అక్షయ దగ్గరికి వెళ్ళి అక్షయని చాలా సంతోషంగా ముద్దు పెట్టుకుంటూ హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఏమైందమ్మా, అదేంటో చెప్తే నేను సంతోషిస్తాను కదా అని అడుగుతూ ఉంటుంది. నీ పుట్టినరోజు అయిన తర్వాత నువ్వు ఇంతకంటే సంతోషపడిపోయే వార్తని మీ నాన్న దగ్గర నుంచి వింటావమ్మా, ఆయన వచ్చినాక చెప్తాడు, మీ నాన్న నోటి నుంచే విందుగాని అని చాలా హ్యాపీగా అవని అక్షయాన్ని హక్ చేసుకుంటుంది. ఇక మరోవైపు నిహారిక మన మాట కొట్టేసి మరి శ్రీకర్ బర్త్డే ఫంక్షన్ కి వెళ్ళిపోయాడు. తల్లి మాట మీద తనకి ఇంకేం గౌరవం ఉన్నట్టు? సిగ్గు లజ్జ సీవు నెత్తురు ఏమి లేని వాళ్ళే అలాంటి పనులు చేస్తారు. పౌరుషం రోషం గల నాలాంటి వాడైతే నిజం తేలేంత వరకు ఆ ఇంటి మొహం కూడా చూడ్డు అనే విధంగా కిట్టు నిహారిక ఇద్దరు కూడా వేదవతిని ప్రసాదరావుని రెచ్చగొడుతూ మాట్లాడుతూ ఉంటారు. ఇక ప్రసాదరావు మా వద్దనుకున్నాం, వాడు వెళ్ళిపోయాడు, ఇక ఆ విషయం గురించి వదిలేంట్రా అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. మరోవైపు కేక్ తీసుకుని డెలివరీ బాయ్ అవని ఇంటికి చేరుకుని లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక పెద్దరాజు, అబ్బే అలా ఎలా వదిలేస్తారు, అలా వదిలేస్తే మంచోళ్ళు అయిపోరు, నిత్యం ఏదో ఒకటి ఉంటూనే ఉండాలి, అప్పుడు గాని వీళ్ళకి మనశ్శాంతి ఉండదు అని పెద్దరాజు అంటూ ఉండగా ఇక వసంత నువ్వు నోరు మూస్తావా అని చెప్పేసి అంటూ ఆ శ్రీకర్ గాడు కొన్ని ఆధారాలను చూసే కదా అవనిని అవమానించి బయటికి గెంటేశాడు. ఆ రిపోర్ట్స్ ఏవో వచ్చేంత వరకైనా ఆగాలి కదా, ఎందుకంత తొందర? రిపోర్ట్స్ లో అక్షయ శ్రీకర్ కూతురు కాదని తెలిసిందని ఎవరికో పుట్టిన వాడి కూతురికి పుట్టినరోజు ఫంక్షన్ కి వీడు సంగలు గుద్దుకుంటూ వెళ్ళిపోయినట్టే కదా అని వసంత అడుగుతూ ఉంటుంది. ఊళ్ళో పెళ్లికి కుక్కల హడావడి అని వాడి గురించి ఆ విధంగా మాట్లాడుకోవాల్సి వస్తుంది అని కిట్టు అంటాడు. ఇన్ని రోజులు ఎదురు చూసాం, ఇంకా 2 నిమిషాలు ఎదురు చూద్దాం. డాక్టర్ గారు తన స్టాఫ్ తో రిపోర్ట్స్ ని పంపించారంట, ఆ రిపోర్ట్స్ రాగానే అన్ని సమస్యలకి ఒక ముగింపు దొరుకుతుంది అని వేదవతి అంటూ ఉండగానే అంతలో ఒక అతను వచ్చి, మేడం డాక్టర్ గారు పంపించారు, DNA report ఇచ్చిరమ్మన్నారు మేడం అని చెప్తూ ఉండగా అందులో ఏమొచ్చింది అని వేదవతి అడుగుతుంటుంది. నాకు తెలియదు మేడం అని చెప్పేసి అతను అక్కడి నుంచి వెళ్ళగానే వేదవతి ఆ రిపోర్ట్ ఓపెన్ చేసి చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. కిట్టు, అమ్మా ఏమైందమ్మా, ఏమొచ్చిందమ్మా, ఎందుకమ్మా అలా ఉండిపోయా అని కిట్టు అడుగుతున్నా కూడా సమాధానం చెప్పకుండా, ఏమండి అర్జెంట్ గా అవని ఇంటికి వెళ్ళాలి అని వేదవతి అంటుంది. పాజిటివ్ గా వచ్చిందా, నీ అనుమానాలన్నీ తీరిపోయాయా అని ప్రసాదరావు అడుగుతుంటాడు. ఆ ఇంటి దగ్గరే మాట్లాడతాను, వెళ్దాం పదండి అని వేదవతి అంటుంది. ముందు మాతో చెప్పండి అత్తయ్య గారు, దీని గురించే కదా 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాం, ఏం వచ్చిందో చెప్పండి అని నిహారిక అడుగుతూ ఉంటుంది. చెప్పవలసిన దగ్గరే చెప్పాలి, ఆ తర్వాతే అందరికి చెప్తాను అని చెప్పేసి, ఏమండి వెళ్దాం పదండి, కార్ తీయండి అని ఇంట్లో వాళ్ళందరూ పిలుస్తున్నా కూడా వినకుండా వేదవతి ప్రసాదరావు అవని ఇంటికి కారులో బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక దాంతో నిహారిక అదేంటి అలా వెళ్ళిపోయింది, ముందు మన దగ్గర చెప్తే నష్టం ఏంటి అని అంటూ ఉండగా అదే నాకు అర్థం కావట్లేదు అని కిట్టు అంటాడు. అంతలో పెద్దరాజు ఇప్పటి వరకు ఆ ఇంటికి వెళ్ళను అంటూ పంతం పట్టుకుని కూర్చున్న అత్తయ్య ఇప్పుడు హడావుడిగా అక్కడికి బయలుదేరిందంటే ఖచ్చితంగా అందులో పాజిటివ్ వచ్చి ఉంటుంది అని పెద్దరాజు నవ్వుతూ లోపలికి వెళ్తూ ఉండగా మా అమ్మ చేసే పనులు ఓ పట్టాన ఎవ్వరికీ అర్థం కాదు, అనుకుంటూ వసంత కూడా లోపలికి వెళ్తూ ఉంటుంది. ఈ కిట్టు బంగారం రిపోర్ట్స్ ని తారుమారు చేయడం మన వల్ల కాలేదు కాబట్టి అక్షయే శ్రీకర్ కూతురని మా అమ్మకి తెలిసిపోయింది. మా అమ్మ వాళ్ళని ఏనుగు మీద ఊరేగింపులా తీసుకొస్తుంది, ఇందులో అనుమానమే లేదు. ఛా, మన కష్టం అంతా బూడిదలో పోసిన పన్నీరైపోయింది. మనం గనక ఆ రిపోర్ట్స్ ని మార్చగలిగి ఉంటే అవని తలరాత మారిపోయి ఉండేది. ఇప్పుడు మన రాత మారిపోయింది. బంగారం వికాస్ గాడు బాంబు పెడుతున్నాడు, వాడి పని ఎంతవరకు వచ్చిందో ఏంటో అని నిహారిక కిట్టు మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు వేదవతి ప్రసాదరావు ఇద్దరు చాలా సీరియస్ గా అవని ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇక ఇంకోవైపు కేకు ఇంకా రాలేదేంటి అని అక్షయ అంటూ ఉండగా 5 నిమిషాలు ఎదురు చూద్దాం, రాకపోతే అప్పుడు ఫోన్ చేద్దాం అని సుజాత అంటూ ఉండగానే అంతలో కేక్ తీసుకుని డెలివరీ బాయ్ వచ్చి మేడం కేక్ అని ఇస్తూ ఉండగా నీ గురించి ఎదురు చూస్తున్నాం బాబు ఇటు అని కేక్ తీసుకుని సుజాత అవని చేతికిస్తుంది. ఆ డెలివరీ బాయ్ అక్కడి నుంచి వెళ్ళగానే అవని కేక్ ఓపెన్ చేసి టేబుల్ మీద పెట్టగానే ఇక సెలబ్రేషన్స్ మొదలు పెడదాం అని సుజాత అంటూ ఉండగా ఒక 10 నిమిషాలు ఆగుదాం అక్క అని అవని చెప్తూ ఉంటుంది. ఇంకెందుకు అని సుజాత అడుగుతుండగా అత్తయ్య వాళ్ళు వస్తారేమోనని చిన్న ఆశ అని అవని అంటుంది. ఏంటి శ్రీకర్ మీ అమ్మ వాళ్ళు వస్తారా అని సుజాత అడుగుతూ ఉంటుంది. ఇంటి దగ్గర వాళ్ళు అన్న మాటలు రారు అనిపిస్తుంది అని శ్రీకర్ అంటాడు. వచ్చే వాళ్ళైతే ఈ పాటి రారు అనిపిస్తుంది, ఇంకా ఎదురు చూడటం అనవసరం, కేక్ కట్ చేద్దాం అని సుజాత చెప్తూ ఉంటుంది. మరో 10 నిమిషాలు అంటుంది కదా చూద్దాం పెద్దమ్మ అని అక్షయ అంటుంది. సరే ఇంతసేపు ఆగిన వాళ్ళం మరో 10 నిమిషాలు ఆగలేమా, ఆగుదాం, మీ నాయనమ్మకి తాతయ్యకి నీ మీద ఎంత ప్రేమ ఉందో అప్పుడు తెలుస్తుంది అని సుజాత చెప్తూ ఉంటుంది. మరోవైపు వికాస్ డెలివరీ బాయ్ దగ్గర నుంచి ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అంతలో అతను ఫోన్ చేసి సార్ కేక్ డెలివరీ ఇచ్చేసాను, అందులో ఏమైనా ఉందా అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు, అనవసరంగా కంగారు పడకు, ఈ పూట చేసిన డ్యూటీ చాలు, వెళ్లి బార్లో కూర్చుని డ్రింక్ తాగుతూ చిల్లవు అని వికాస్ చెప్పడంతో సరే సార్ అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇక వికాస్ మరి కాసేపట్లో అన్ని న్యూస్ ఛానల్స్ లో ఫ్లాష్ న్యూస్ వస్తుంది. పుట్టినరోజు వేడుకల్లో పేలిన బాంబు, కొంతమంది మృతి చెందారు, మరికొందరికి గాయాలు అని వస్తుంది అని వికాస్ నవ్వుకుంటూ ఉంటాడు. మరోవైపు ప్రసాదరావు నిన్న అవని వచ్చి పుట్టినరోజుకి పిలిచిన దగ్గర నుంచి ఆ ఇంటికి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్లేది లేదని పంతం పట్టుకుని ఉన్నదానివి ఇప్పుడు రిపోర్ట్స్ రాగానే వెంటనే బయలుదేరిపోయావు, అందులో ఏముందా అని టెన్షన్ గా ఉంది వేదా. అసలు నువ్వేం చేయబోతున్నావో నాకు అర్థం కావట్లేదు వేదా. రిపోర్ట్స్ గురించి ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పలేదు, కనీసం నాకైనా చెప్పొచ్చు కదా అని ప్రసాదరావు అడగటంతో సరేనండి ఇటు చూడండి అని రిపోర్ట్ ఓపెన్ చేసి వేదవతి ఇవ్వగానే ప్రసాదరావు ఆ రిపోర్ట్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మరి రిపోర్ట్ లో ఏముంది? సత్యానే అక్షయ తండ్రిని ఉందా? సత్యానే రిపోర్ట్స్ మార్చుంటాడా? లేక నిజమని తెలిసి అలా షాక్ అవుతున్నారా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.